చాలా తక్కువ ఖర్చులో శరీరానికి కావలసిన పోషకాలను అందించే ఆహారాల్లో రాగి జావ ఒకటి. ఇలాంటి రాగి జావను ఇంకాస్త టేస్టీగా, హెల్తీగా, స్పైసీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. రాగి జావను ఈ విధంగా తయారు చేసుకుని రోజుకి ఒక గ్లాసుడు తాగితే వెయిట్ లాస్ కూడా అవ్వచ్చు. అదేవిధంగా పిల్లలు రాగి జావ తాగడానికి ఇష్టపడరు. అలాంటి పిల్లలు ఒక్క చుక్క కూడా వదలకుండా రాగి జావను తాగేటట్లు ఎలా చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని గ్లాసుడు వాటర్ను పోసుకొని మరగనివ్వాలి. వేరొక గ్లాసులో సగం వాటర్ తీసుకొని ఒక స్పూనుడు రాగి పిండిని కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. నీళ్లు మరిగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ రాగి మిశ్రమాన్ని అందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు దాన్ని ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో స్పూన్తో కలుపుతూ ఉంటే రాగి జావ గిన్నెకి అంటుకోకుండా ఉంటుంది. ఈ విధంగా రాగి జావ ప్రిపేర్ అయిన తర్వాత దీనికి మసాలా పొడిని యాడ్ చేద్దాం. మసాలా తయారు చేయడం కోసం సొంటి, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, మిరియాలు వీటిని మిక్సీ జార్లోకి తీసుకుని పొడి చేసుకోవాలి. ఈ ఐదింటిలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. రాగి జావలో కలిపి తీసుకుంటే రాగి జావ ఇంకాస్త హెల్తీగా ఉంటుంది. వీటిని ఈ పొడిని చాలా రకాలుగా కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు రాగి జావలో ఒక పావు టీ స్పూన్ పొడిని యాడ్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు మరగనిస్తే రాగి జావకి మసాలా ఫ్లేవర్ అందుతుంది. ఈ రాగి జావను ఒక గ్లాస్లోనికి తీసుకొని దానికి సరిపడా పెరుగును కానీ మజ్జిగను కానీ యాడ్ చేసుకోవాలి. మన రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకుని దీంట్లో యాడ్ చేసుకోవాలి. రాగి జావ తాగుతున్నప్పుడు మధ్యలో ఉల్లిపాయ ముక్కలు తగులుతూ ఉంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. నచ్చిన వాళ్ళు పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయిన మసాలా రాగి జావ రెడీ. రోజుకు ఒక గ్లాస్ చొప్పున తీసుకోండి. పిల్లల కోసం ఒక గ్లాసులో పావు వంతు రాగి జావను వేసుకోవాలి. దీనికి సరిపడా పాలను పోసుకోవాలి. పిల్లల టేస్ట్కి తగ్గట్టుగా బెల్లాన్ని, బెల్లం పొడిని యాడ్ చేసుకోవాలి. బెల్లం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. రోజుకి ఒక గ్లాసుడు పిల్లలకి ఇస్తే చాలా చక్కగా తాగేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.